అయితే మేము చాలా రోజుల తర్వాత ఇక్కడ రామేశ్వరం అండ్ ధనుష్కోటి ప్లస్ కోదండ రామాలయం వచ్చాము. అక్కడ స్టోరీ విన్నాక అలనాటి సీత గురించి రామునికి విభీషణుడు ఎంతో సహకరించాడు. ఆ సహకరించినప్పుడు అతను విభీషణ్ ద్వారా సీతను అవన్నీ తీసుకొని వచ్చాడు. అప్పుడు రాముడు విభీషణునికి పట్టాభిషేకం చేశాడు. అయితే నేటి రాజకీయాలలో మాత్రము ఆ విషయాన్ని వక్రీకరించి నీకు నాకు సపోర్ట్ ఇస్తే విభీషణునికి నీకు పట్టాభిషేకం చేస్తా అనేసి ఇక్కడ పట్టాభిషేకం సీన్ను క్రియేట్ చేస్తున్నారు. అంటే నేటి రాజకీయాలకు ఆనాడు ఉన్న పురాణానికి ఎంత తేడా ఉందో ప్రజలందరూ గమనించాలనేసి కోరుతున్నాను. ఒక విషయాన్ని ఎలా వక్రీకరించాలో ఈనాటి రాజకీయ నాయకులకు చాలా సులువుగా దాన్ని పరివర్తన చెంది మాట్లాడుతున్నారు. ఒక మంచిని మంచిగా చెప్పడానికి కాకుండా ఆ మంచిని చెడుగా నిరూపిస్తున్నారు. నా యొక్క ఉద్దేశము ఇక్కడ రామేశ్వరం వచ్చినందుకు ఆ విభీషణుని రాముని యొక్క ఫ్రెండ్షిప్ని ఎలా కొల కొ- కొలిచారో అప్పుడు ఇప్పుడు కూడా అలాగే కొలుచుకొని ప్రజలందరూ గమనించగలరనేసి కోరుతున్నాను.